అండి, ఈరోజు కీర జ్యూస్ చేస్తున్నాను. దానికి కావాల్సిన పదార్థాలు కీర ముక్కలు, పుదీనా, బ్లాక్ సాల్ట్, పొది అల్లం, కరివేపాకు, కొత్తిమీర, నిమ్మరసం. ఇప్పుడు ఇవన్నీ మిక్సీ జార్లో వేస్తున్నామండి. ఇది వెయిట్ లాస్ జ్యూస్ అండి. కొద్దిగా నిమ్మరసం అండి, కొద్దిగా వాటర్. ఇది మిక్సీ వేసుకొని వస్తానండి. ఇంతే అండి, వెయిట్ లాస్ జ్యూసు, కీరా జ్యూసు. ఒక్క సెకండ్ కూడా పట్టలేదండి. ఇది రోజు తాగితే పొరగడుపున వెయిట్ తగ్గుతారండి. మీరు చూసి షేర్ చేసి లైక్ చేసి సబ్స్క్రైబర్ చేయండి. ఇంతే అండి, వెయిట్ లాస్ జ్యూసు, కీరా జ్యూసు. ఒక్క సెకండ్ కూడా పట్టలేదండి. ఇది రోజు తాగితే పొరగడుపున వెయిట్ తగ్గుతారండి. మీరు చూసి షేర్ చేసి లైక్ చేసి సబ్స్క్రైబర్ చేయండి.